నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో అందరికీ తెలిసే కరివేపాకు మొక్క గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఒకప్పుడు ప్రతి ఇంటి పెరట్లో ఈ కరివేపాకు మొక్క ఉండేది. ఎందుకంటే ఈ మొక్క ఇంట్లో ఉంటే సుఖ సంతోషాలు, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయని పెద్దలు నమ్మేవారు. ఇక ఆరోగ్యపరంగా కూడా చాలా అంటే చాలా మేలు చేసే మొక్క. కానీ సామెత చెప్పినట్లు కూరలో కరివేపాకు తీసి పడేస్తూ ఉంటారు. ముఖ్యంగా అటువంటి వారి కోసమే ఈ వీడియో. ఈ ఆకు జీర్ణశక్తికి చాలా ఉపయోగపడుతుంది. జీర్ణక్రియకు సంబంధించిన ఎటువంటి సమస్యకైనా ఈ ఆకు చాలా మంచిది. అలాగే మన రక్తంలో చక్కెర శాతాన్ని తగ్గించి చక్కెర వ్యాధిని అదుపులో ఉంచుతుంది. విటమిన్ ఏ కలిగి ఉండటం వలన కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ను అలాగే ఒబేసిటీని కూడా తగ్గిస్తుంది. ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఉండటం వల్ల రక్తహీనత కలగకుండా చూస్తుంది. ఆరోగ్యకరమైన జుట్టుకు కూడా కరివేపాకు చాలా అవసరం. ఈ కరివేపాకుని కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగించి ఫిల్టర్ చేసి నిల్వ ఉంచుకొని ఎప్పుడు పడితే అప్పుడు జుట్టుకి అప్లై చేస్తే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది. చూసారు, ఎంత మేలు చేసే ఆకుని పడేయకండి. Thank you.